அண்டார <muchas> பண்டித் ണ്ട് <imitation> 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 ప్రతి నెల మూడో శనివారం ఈ విధమైన కార్యక్రమం చేస్తాం కదా ఈ శనివారం థీమ్ ఏంటి మాట్లాడుతున్నారు మరి వాడుకోడు ఓకే ఇప్పుడు మనం అందరం ఒక స్వచ్ఛంద్ర ప్రతిజ్ఞ చేద్దాం నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒకసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్నియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను మీరు వాళ్ళకి కావాలంటే మొత్తం అంతా నిషేధిస్తున్నాం కాదు ఎవరికి బ్యాగులు తీసుకొని కావాలంటే ఆ బ్యాగులు వచ్చి ఒక బ్యాగు పార్కుని వచ్చి కేవలం బ్యాగ్ తీసుకుని రావడం అనేది బరువు అనమాట దానివల్ల మొత్తం పర్యావరణం నాశనం అయిపోతుంది వాళ్ళు బ్యాగ్ తెచ్చుకుంటారు మీరు సామాన్ ఇస్తే బ్యాగ్ పట్టుకుని వెళ్తారు రెండు ఇంకోటి ఏంటంటే మీరు మీకు డబ్బాలు ఇస్తాం వస్తున్నాయి డబ్బాలు ఇస్తాం ఏ ప్లాస్టిక్ వచ్చినా ఏ వేస్ట్ వచ్చినా అందులో వేయండి మీరు మాత్రం రోడ్ల మీద ఇయ్యండి కావాలి ఇవ్వండి ఏమా అందులో వస్తాను రైట్ ఏమా ఎవరు వాడుకుంటారు కవర్లు అది కాదు ఏది వాడుతున్నారు అదే చెప్పండి పర్లేదు ఇబ్బందులు కాదమ్మా అది కాదు కవర్లు ఇస్తారు వాళ్ళు కదా మన కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల కూడా మూడో శనివారం ప్రస్తుత కార్యక్రమాలు స్వర్ణాంధ్ర సత్యాంధ్ర పేరు మీద ఎవరైనా గారు ఉప ముఖ్యమంత్రి గారు పేరు పెట్టిన చేస్తున్నాం మొదటి జనవరి నెలలో కూడా వారం ఏం చేస్తున్నాం బయట దాంతో పాటుగా మనకి ఇది వరకు ఒక పాతి సంవత్సరాల క్రితం ఈ తడి పొడి చెత్త మీద ఇంత అవగాహన లేదు ఎందుకంటే ఇంట్లో చెత్త అంతా కూడా ఉల్లిపాయ చెత్త వచ్చేది ఇంటి దగ్గర మనం వాడుకునే చెత్తలో ఉల్లిపాయ తొక్కు కాయ కాయగూరలు ఇవన్నీ వచ్చేది అవన్నీ డైరెక్ట్ గా మనం పెట్టడం మన పశువులు పేరుతో కలిపడానికి తోలేస్తున్నాం

ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం పొలం తోలుకోగలమా లేదా తోలుకోగలమా లేదా తోలుకుంటే ఏమవుతుంది అని కొళ్ళ అందువల్ల ఏమవుతుంది అది ఇంత భూమిలోకి వెళ్ళేటప్పటికి మనకి కొన్ని వందల సంవత్సరాలు ఈ రోజు జరిగిన వినాశనం జరిగిపోతూ ఉంటుంది అందరం చూసాం కదా కరోనా టైంలో ఎంతమంది వెళ్ళిపోయారు సో ఇవన్నీ కూడా వినాశాలు వినాశానికి దారితీసేవి మరి మనం విడదీయాల్సిన పరిస్థితి ఈ రోజు ఈ రోజు నుంచి అయినా సరే ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కూడా అదే ప్లాస్టిక్ వాడకండి ఆ ప్లాస్టిక్ ఏంటనేది మీకు తెలియాలి ముందు తెలియాలి కానీ ఇవన్నీ చెప్తనో మీద తొయ్యకండి మనం తెచ్చుకున్నప్పుడు మనం కవర్లు అవన్నీ తెచ్చినప్పుడు కవర్లు తేకుండా చూసుకోండి అర్థమైనా కొన్ని ఏమైతే అంటే ఈ షాంపూ ప్యాకెట్ అయినా కానీ ఇవన్నీ అన్నీ ఉంటాయి అవి బయట పారేసేటప్పుడు మీరు దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం తినే ఉంది కదా మనకి హాని చేయదు కానీ మనం తినేసిన తర్వాత హాని చేస్తుంది నువ్వు బియ్యం తెచ్చుకుంటావు కదా బియ్యం వండనంత వరకు బానే ఉంటది ఎన్ని రోజులైనా దాసుకోవచ్చు కానీ వండిన తర్వాత సరిగ్గా కనుక దాన్ని హ్యాండిల్ చేయకపోతే ಪೊಲೋ ಚಿಪವಾಡಿ ಪುಡಿ ನೀಂ సప్రై చేసుకుని ఇలాంటి తా అలాంటి డబ్బా లేకపోయినా నేను ఇస్తాను తర్వాత ప్రతి శనివారం పంచాయతీ నుంచి తీసుకుని వెళ్తారు బండి వస్తారు బండి రాకపోతే నా నెంబర్ ఉంది కదా మీ అందరి దగ్గర నాకు ఫోన్ చేయండి అంతేగాని బయట వేయడానికి లేదు ప్రతి శనివారం కూడా పొడి చెత్తను మీరు ఇందులో సేకరించి మీరు పొడి చెత్త మాత్రం బయట వేయడానికి లేదు వారానికి మూడు సార్లు వస్తారు పొడి చెత్త తడి చెత్త సపరేట్ చేసే ఇంట్లోనే వాడినప్పుడు అన్ని దాంట్లో వేసే కండి చెత్త అంటే ఒకటి కాదు చెత్త పొడి వేరు తడి సరే అందరూ ఒకసారి

And, uh, very, good. very good. Thank you. ఏటమదే అన్నం ఏముంది సాంబార్ రావట్లే చూపిస్తారు ఎనికి ఎనికి నేను నా రాశనంలో ఏంది టీ తాగకపోతే madam madam इलो और सीस 007 फिना आ nervous <laughs> एगा मैं खा� 벤 सहो क्लोड़ म्ध yap

அது என்ன சரி கரையா கரீதா சின்ன காந்தியில் அம்மா ரொம்ப அக்கடா వండదు వండిస్తుంది వండిస్తాం లాభైపోతున్నాను నాకు చెప్పాను సార్ స్వీట్ నాకు కొంచెం చూడు ఏంటి వంటలన్నీ బాగా

ఎందుకున్నావా ఎంత పెద్ద పుట్టిస్తారా పుట్టిస్తారా ఇక్కడ తిన్నావా లేదా తిన్నావు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉన్నాయి కదా దాన్ని మనం గవర్నమెంట్ బ్యాన్ చేసి ఇప్పుడు మూడు సంవత్సరం అయిపోయింది కానీ అది వాడడం మాత్రం మన దగ్గర తగ్గట్లేదు సో మీ అందరికి చెప్తే మీరు నాలుగు మీ పేరెంట్స్ కి చెప్తారు అని అనుకొని మీ దగ్గర వచ్చాము మీరే మా ఏజెంట్ ఏజెంట్స్ ఆఫ్ చేంజ్ మీరు వెళ్ళి ఇంకా పది మంది ఇరవై మందికి చెప్పాలి చెయ్యకూడదు వాడకూడదు మీ తర్వాత నేను ఈ భూమిలో బతికి ఉండాలంటే భూమి వేడి లేకుండా సరిగా ఉంటే కానీ మనం బతికలేం కదా మేమందరం ఇంకా ఇరవై ముప్పై సంవత్సరంలో వెళ్ళిపోతాం తర్వాత మీరే కదా ఉండాలి మీకు ఇచ్చిన భూమి నేను మంచి భూమి ఇస్తే కదా అక్కడ మనం ఉండకపోతాము లేకపోతే కష్టమైపోతుంది కదా కదా ఇది మా రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు మేము మా రెస్పాన్సిబిలిటీని మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము ఇప్పుడు మీరు సరిగా కాపాడుకోవడానికి ఏమేం చేసుకోవాలో చెయ్యాలి ఇప్పుడు స్పెషల్ చీఫ్ సెక్రటరీ సార్ ఉన్నారు కాబట్టి మీకు ఏమేం చెయ్యాలి అని చెప్తాము దానితో పాటు మీకు ఏదైనా సార్తో అడగాలి అని అనుకుంటే మీరు సార్ని అడగాలి ఎక్కడ వాడతాము మనం ఎలా వెళ్ళిపోతాము షాప్ కి రెండు ఐటమ్ కొనాలి కదా ఏదో హాఫ్ కేజీ బియ్యం కొనాలని అనుకో మనం బ్యాగ్ తీసుకెళ్ళాము వాళ్ళు ఆ ప్లాస్టిక్ బ్యాగ్లో పెట్టి ఇస్తాడు తీసుకొచ్చేస్తాము మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేస్తాం బియ్యం తింటాము ఈ ప్లాస్టిక్ ని ట్రైన్లో పెట్టాల పెడతా మనం డస్ట్బిన్లో లో కూడా పెట్టడం లేదు ఈరోజు మీ ఊరంతా మేము తిరిగాము సార్ నేను ఎమ్మెల్యే గారు అందరూ తిరిగా మేడం అందరూ తిరిగాము మీరు ఈ స్ప్రైట్ కోక్ అలాంటి బాటిల్ అక్కడే పడి ఉన్నాయి గ్లాస్ బాటిల్స్ డ్రైన్ లోనే పడి ఉన్నాయి ఈ ప్లాస్టిక్ పేపర్లు దాంట్లోనే పడి ఉన్నాయి ఇది అన్ని అక్కడక్కడ మనం డ్రైన్ లో పెట్టేస్తే డ్రైన్ వాటర్ బయటకి ఎలా పోతుంది పోవదుగా పోవట్లేదు మళ్ళీ అక్కడే ఉండిపోతుంది తీసుకెళ్తారు అది అన్ని చెప్పు అందరికి తెలిసి ఉంటదేని లేదు నాన్న ను చెప్పండి చెత్త కేంద్రానికి తీసుకెళ్తారు అక్కడ తీసుకెళ్లి ఏం చేస్తారంట రీసైక్లింగ్ ఎలా చేస్తారు కంపోస్ట్ కంపోస్ట్ చేస్తారు కంపోస్ట్ చేయాలంటే ఏం చేయాలి అక్కడ అప్రెం చూశారా మీరు వెళ్ళి పిల్లలు హెడ్ మాస్టర్ గారు ఒక రోజు తీసుకెళ్ళే వాళ్ళకి అవగాహన చేయాలి గోనా పాములు ఎవరైనా చూశారా వర్షం పడితే పడి బయటికి వస్తుంది కదా సోమవారం మనం సాస్

పంతొమ్మిది వందల ఏడులో కనిపెట్టాలి అది కనిపెట్టినప్పుడు దట్ వాజ్ అ బూన్ బూన్ టు హ్యూమన్ కైండ్ ఎందుకంటే అప్పటి వరకు మరి ఇంత సులభమైన అనేక ఆకారాల్లో ఒక ప్రోడక్ట్ని తయారు చేయడానికి ఇది మెటీరియల్ ఉపయోగపడుతుంది కాబట్టి